ఏం చెప్పినా మంగింది?
డెబ్బై ఐదు
సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఎప్పత్తైదు ಸಾವಿರ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం గుడెకల్ అయినటువంటి ఆకుల మంగ గారి ఎద్దైతే రావడం జరిగింది. మరి ప్రస్తుతానికి మార్కెట్లో డెబ్బై ఐదు వేలు చెప్పారు. ఫిక్స్ ఏం కాదు, అన్ని రకాలైతే అన్ని భరోసా చూసుకోవడం చెప్పడింది. నెంబర్ అయితే number eight four nine eight double nine eight double zero five.
eight four nine eight double nine eight double zero five
Okay, fix ఏమన్నా అటు ఇటు ఉండొచ్చా రేటు?
ఉంటుంది అటు ఇటు ఫిక్స్ రేట్.
ఓ కరెక్ట్. ఏం చెప్పింది పాపా?
ఒకటి పదహైదు చెప్పాను.
లక్ష పది పొల్లు రెండు కూడా నాలుగు బళ్ళు వేస్తున్నాయి.
నాలుగు వల్లే
బా గెలం పనులు ఎట్లా పోతాయి?
ఎవరికైనా కట్టుకున్నారు.
బా రెండు రకాలు పోతాయా? ఓకే, నెంబర్ చెప్పిన ఆరు మూడు సున్నా ఐదు డబల్ ఎనిమిది డబల్ ఐదు ఒకటి నాలుగు.
సున్నా ఐదు డబల్ ఎనిమిది డబల్ ఐదు ఒకటి నాలుగు.
ఓకే, మరి చిన్న అల్లప్ప మనముడు అయినటువంటి కుమారుడు ఎద్దులు పట్టినాడు.
చిన్నలప్పనముడు మనముడు కుమారుడు ఎద్దులు పట్టినాడు.
మరి ఆయన పేరు సీను, ఉత్తి సీనా?
సీను సీను సీను
సీను ఏంటంట. మరి కావాలంటే నేను మీరు మాట్లాడుకున్నట్టు.
మాట్లాడచ్చు.
ఈ ఎద్దుల గురించి చెప్పినటువంటి వ్యక్తి గుడెకల్లు రామయ్య గారు. జై జవాన్ జై కిసాన్. ఫుల్ భోజనము వచ్చింది. పద్దెనిమిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్లోన కిలారి దూళ్ళను అయితే మీకు చూపించడానికి, ఎద్దులను అయితే చూపించడానికి ముందుకు రావడం జరిగింది. ఇంకా ఆలస్యం ముందుకు విడలకెట్లయితే ఈ లక్ష్మారి వాసస్సులు స్వామి ఎవరని ఏం చెప్పినావా? వన్ లాక్ థర్టీ థౌసండ్ ಒಂದು మూవತ್ತು ఒక లక్ష ముప్పై. పళ్ళు అవునా? ఒకటి వేసింది, ఒకటి వేయలేదు. ఇవి వన్ లాక్ ట్వంటీ థౌసండ్ ಒಂದು ఇప్పత్తు. నెంబర్ రేపు తొంభై ఆరు యాభై రెండు పదహైదు పదిహేడు యాభై ఎనిమిది.
తొంభై ఆరు యాభై యాభై రెండు పదిహేడు పదిహేడు యాభై ఎనిమిది.
ఈ రెండు జతలు కావాలంటే కూడా మీరు నేరుగా అబ్బాయికి అయితే నేరుగా ఫోన్ చేసి మాట్లాడేసుకోవద్దు. ఇంకా ఆలస్యం ఉంది, ఇంకా వీడియోలోకి వెళ్దాం ముందుకి. నా కళ్ళతో చూపిస్తా. ఏం చెప్తారు?
అరవై అన్న.
అరవై యాభై నెంబర్ రేపు.
లక్ష్మార double seven nine three nine two zero nine seven four.
Okay, నమస్కారమే.
నమస్కారం
ఏం మూడే పెండ్లాం కిడిచావు జుట్టు బుట్టు అంత నాలుగు పెండ్లాంకా?
యాలేదు రేపు దేవుడు బాగా ఉరికింది బాగా ఉరికింది.
అవునా?
మీ కాడ ఉన్నాయి కదా దేవుడు, ఆ దేవుని వాళ్ళ పొద్దు బాగా ఆడ డెంపు చేశాను.
అవు అబ్బా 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 కదా. యాదేవునికి ఉరికింద్రాయన స్వామికి జై, ఉరికింద్రాయన స్వామికి జై.
ఉరుకుందిరే అన్న స్వామి.
ఎన్ని వేసుకొచ్చినావు మొత్తం?
పదిహేడు పద్దెనిమిది పద్దెనిమిది ఇది ఒకటి ముప్పై చెప్పాను.
పదిహేడు. ఈ జత ఏం చెప్పినావు? ఎంత?
ఒకటి ముప్పై
ఒకటి ముప్పై. ఈ జత ఒకటి నలభై.
ఒకటి నలభై
ఈ సింగల్ అరవై ఐదు.
సింగాలు అరవై ఐదు.
నెంబర్ రేపు
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది డెబ్బై నాలుగు ముప్పై ఆరు తొంభై ఎనిమిది.
ఓకే. చిన్నోడు కంపాడు చిన్నోడు.
కంపాడు కంపాడు.
రైట్. ఏం చెప్తుంది పాప?
ఒకటి పది చెప్పమను.
ಒಂದು ಹತ್ತು ఒక లక్ష పది. నెంబర్ రేపు తొంభై ఐదు
తొంభై ఐదు సున్నా తొమ్మిది అరవై అరవై ఎనిమిది.
ఓకే. ఏం చెప్తారన్నా? అయ్యి ఎంత
పదివేలు పదివేలు చెప్తాం మా మనిషికి.
ఈ మనిషి చెప్తావు? నాకదే ఏం చెప్తావు? లేకుంటే రైతులకి ఎంత చెప్తావు?
రైతులకి ఏం చెప్పలేను, ఆ మంచిగా కొనుక్కుంటాడు.
ఏ దండ ఈటీవీలో పోతే ఎవడో
అంతేలే, ఈటీవీలోకి టీవీ నైన్కి ఇడిసమ్మమ్మ అక్కడ. అరవై ఒక్క వేలు. మాచాపురం రవిరెడ్డి కుమార్తో ఉన్నటువంటి సేమ్ అచ్చం ఇదే పోలిక గలది ఉంది. ఎంత రేట్ ఇది?
అరవై ఐదు.
ఓకే, నెంబర్ చెప్పనా?
డెబ్బై ఆరు డెబ్బై ఒకటి ఎనభై ఎనిమిది సున్నా మరి ఎనభై ఎనిమిది ఐదు.
ఓకే. ఎవరు?
కమ్మదహలు.
కమ్మలు తిన్ని.
కమ్మదహలు.
అదే కమ్మలు తిన్ని కమ్మదాహాలు ఒకటేనా?
ఏ లేదు లేదు, అదే
ఇది ఆడేదే కమ్మదాహాలు.
కంపడ.
కంపాడు. ఓకే, కంపాడు వాస అసలు.
ఎనభై రెండు.
ఎయిటీ టూ థౌజండ్ నెంబర్ తెరడు. ఎవరు? ఎంత?
డెబ్బై ఐదు.
ఎవరు?
Pulakurthi.
Number
Number eight four six four double eight six eight double six.
Okay. ఎన్ని పళ్ళతో ఉన్నాయి పళ్ళు?
పళ్ళు.
తొంభై, నైంటీ థౌసండ్, తొంభై ಸಾವಿರ ఇడే.
డెబ్బై డెబ్బై కడతారు, డెబ్బై
డెబ్బై పైన వస్తే ఇవ్వచ్చు. ఓకే. ఈ నెంబర్ చేయాలంటే వాళ్ళ ఊరు పోయి అతని పేరు అడిగితే అయిపోయా, నేరుగా అయితే ఆయన ఇంటికి తీసుకొని ఉండదా? ఆ నెంబర్ చెప్పు. ఎవరు? నువ్వే చెప్పు.
తొంభై ఒకటి అరవై నలభై మూడు తొంభై నాలుగు రెండు సున్నాలు.
ఓకే, పక్కలోనే రెండు సున్నాలు. నేరుగా అయితే మీరు మాట్లాడుకునవచ్చు.
అతను బాగా పెట్టు,
ఎవరు అతనే ఇద్దరునే?
కింద పెట్టు, కింద అతను.
ఏ రెండు సట్టుగా వద్దు.
కింద పెట్టు.
ఎక్కడ వద్దు? ఏం చెప్పినావునా?
అరవై ఎనిమిది చెప్పిన.
ఎక్కడి నుంచి వచ్చా?
చిన్న
చిన్న హర్వానం.
ఏం చెప్పినావు? అరవై ఎనిమిది చెప్పినాను.
పళ్ళు?
పళ్ళు ఇంకా వేయలేదండి.
ఓకే, ఇంకా పళ్ళు అయినాక అరవై. నెంబర్ చెప్పండి.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది.
తొంభై ఐదు నలభై రెండు పద్నాలుగు పంతొమ్మిది ఇరవై ఎనిమిది. ఓకే.
వద్దాబా.
ఏం చెప్పినావు ఇవి?
యాభై ఐదు చెప్పినమ్మా.
యాభై ఐదు వేలు. యా ఊరు మీది?
గుడికెల్.
గుడికెళ్ళ నుంచి వచ్చినావు. ఆడ గుడికెళ్ళలోనే పుట్టినాయి ఇవి?
లేదప్పా, సెడిసాను.
సెడిచాన్లో పుట్టినాయి.
సోలాపురం అవతల.
అవతల నుంచి పుడితే మీరు తెచ్చుకున్నారు.
ఇది మహారాష్ట్ర నుండి, కర్ణాటక మహారాష్ట్ర.
అవునవును. మీ పేరు?
మేము ఎరుసామప్ప.
మీ పేరు ఎరుస్వామి. మీ ఫోన్ నెంబర్ ఏమైనా ఉందే?
ఉందప్ప.
ఓకే, చెప్పండి. Double nine five nine one four two six two nine.
Five nine one four two six
మొత్తం మీ అమ్మ నేను ఇంగ్లీష్ మీడియమే చదివించినట్లదా?
లేదు చూసి మూడని చదివింది బాబా. ఎరిసామి గుడికెళ్ళి ఎరిసామి. అమ్మ అంటే నమస్కారం. ఏం చెప్తుంది? ఎనభై. ఓకే, ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. ఎవరు?
లొచ్చు మరి.
లొచ్చుమారి. ఓకే, ఏం చెప్తున్నా భాయ్? ఎంత?
ఎనభై ఐదు.
ఎయిటీ ఫైవ్ థౌసండ్, ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ, ఎనభై ఐదు వేలు. నెంబర్ రేపు
నంబర్ వాళ్ళు మేరా
ఏడు తొమ్మిది తొమ్మిది మూడు ఐదు జీరో ఏడు ఎనిమిది ఎనిమిది జీరో.
తొమ్మిది మూడు ఐదు జీరో ఏడు ఎనిమిది ఎనిమిది జీరో.
పళ్ళు నాలుగు.
పళ్ళు నాలుగు నాలుగు.
ఎవరు?
పెత్తడం.
పెద్ద తుమ్మలమ్మ. ఓకే. కంపడాసు అసలు ఐర పులి. హోబ్బా హోబ్బా, దుమ్మే దుమ్ము. హరి ఓం. అడే ఏమయ్యా జత ఎంత?
ఒకటి పది.
ఒకటి పది, ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పదివేలు. ఓకే. నమస్తే నరసప్పన్ గారు, హుషారన్ గారు నమస్తే. ఎక్కడ పోతుండవు కదప్ప. నమస్తే నరసప్పన్, ఎన్ని వేసుకొచ్చినారా?
నమస్తే నమస్తే అన్న.
దొర వచ్చినాడు మా పెద్ద తులం దొర.
పద్దెనిమిది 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 అన్న.
పద్దెనిమిది. మరి దొరకేమన్నా పట్టించుకోలేదు.
ఇంకెన్ని? ఇంకా ఆరవనా? ఆరవా?
అతుంది.
దొరక సిక్కోల్తే దొరక సిక్కోల్దు.
ఓ ఆ అమ్మాయి ఎట్టో పట్టుకుంటాం నిన్ను.
ఆరు ఉండవన్నగా.
ఆరు ఉన్నాయి ఇంకా,
ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇంకా
తొమ్మిది అవి ఇంకా. సరికి సరికి ఎట్టొచ్చింది?
వచ్చినా కొంచెం పెద్ద సైజు వచ్చింది.
పెద్ద సైజ్ వచ్చింది. ఓకే, నెంబర్
తొంభై ఆరు డెబ్బై ఆరు డబల్ నాలుగు ఐదు తొమ్మిది డబల్ రెండు.
ఓకే. రేపు వచ్చేసరికి ఎలా ఉంటుంది?
ఏమన్నా సరుకు బిర్రె ఉండదు వచ్చేది, బిర్రె ఉండదు.
అంతే అంటారా?
ఎట్లా అంటే అక్కడ కొంచెము విజయపూర్లో ఎస్ఎస్ వాళ్ళు వాళ్ళు కొంచెము ఏమి ఎక్కడ ఏమి ఏమి అని అడుగుతున్నారు. మొన్న లోడ్ పట్టుకున్నారా మా
ఓకే. మా వాళ్ళు ఆడ ఆ ప్రాంతం వాళ్ళు పట్టు ఏమన్నా మాట్లాడితే మీరు మాట్లాడగలరా?
ఎక్కడ
ఆ ప నువ్వు వచ్చే ప్రాంతం వాళ్ళు లింగపురం వాళ్ళు కానీ సిరివారం వాళ్ళు కానీ బెంగళూరు వాళ్ళంతా మాట్లాడుతారు.
మాట్లాడతాం మాట్లాడతాం.
నెంబర్ ఇచ్చారు కదా, ಅವರು ಅಲ್ಲಿ ಬರ್ತಾರಂತ, ಅವ್ರು ಯಾರೋ ಆರ್ ಎಸ್ ಎಸ್ ಅವ್ರು ಕರ್ಕೊಂಬರ್ತಾರಂತ. ಸ್ವಲ್ಪ ಅವ್ರಿಗೆ ಸಾದ ಮಾಡ್ಕೊಂಡು ಅವ್ರ ఫోన్ నెంబర్ తగండ్రి. మరి వాళ్ళకి కూడా మీరు మంచిగా చేస్తే బాగుంటుంది. ఓకే,
అన్ని సాగేటివే మేము, అందరి రైతు బస్సులే తెస్తాము. కానీ అందరు కూడా దయచేసి మా మా మీద కూడా అక్కడ తెలిసి పంపిస్తున్నారు.
సహకరించండి, సహకరించండి. ఓకే, అదే
కర్ణాటకలో కూడా పట్టుకుంటూ కూడా మా మీదే లేదు, వాళ్ళు రైతు దూళ్ళు పడతారు, మంచివి వాళ్ళు అక్కడ బాగా సాకినకి పట్టుకుపోతారని కానీ వాళ్ళు వచ్చి కూడా పట్టుకుంటూ కూడా వాళ్ళు వచ్చి ఇడిపించినారు కూడా మాకు.
ఓకే, సంతోషం.
బెల్గంలో.
ఓకే, బెల్గం. ఓకే, ఓకే.
బెల్గంలో ఇడిపించినారు మాకు కొంచెం సాయం కూడా సాయం కూడా చేస్తుంటారు అక్కడ.
ఓకే,
కర్ణాటక వాళ్ళు.
ఏడ చూసి నువ్వే తీస్తావు కదా.
మీ పేరు?
మారప్ప.
ఎవరు?
పేట కనకడిపేట.
కనకవీడిపేట నుంచి వచ్చారు. ఇట్లే మన ఉరుచుకొచ్చింది కావచ్చు.
ఉరికే.
ఈ మూడు కూడా నాలుగు కూడా ఒకే తల్లికే పుట్టినట్లుండే, దాన్ని మినహా ఇస్తే ఈ లాస్ట్ ఆ లాస్ట్ ఎవరు? అదే ఏమో ఏం చెప్తుంది మనం?
అవే.
అదే అదే ఇదేం చెప్తుంది?
ఒకటి ముప్పై చెప్పింది.
వంద మూవత్తు. నెంబర్
నంబర్ డబల్ ఐదు
ఉంది ఉంది ఉంది. డబల్ ఐదు లాస్ట్. ఎన్ని తెచ్చినావు మొత్తం?
నాలుగు.
ఈ జత ఎంత?
ఒకటి పది.
ఒకటి పది. ఆ కనిపించేటి రెండు అవి జతలో ఏం చెప్పిన జత జత
అవా? ఇది కూడా అరవై చెప్పాను.
అరవై. ఏ బాగుండే. నెంబర్ రేపు డెబ్బై ఆరు డెబ్బై ఐదు తొంభై నాలుగు యాభై ఏడు తొంభై ఓకే, ఇదే అనమాట.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు తొంభై నాలుగు యాభై ఏడు తొంభై ఏడు.
మీకు కావాలంటే నేరుగా ఈ జతలు అన్నీ కూడా నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? చిలకలడోన నుంచి వచ్చినటువంటి. ఓకే.